హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ king Sathish. రోజులాగే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేను ఎన్నో విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాను. సో యూట్యూబ్ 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 ప్రపంచవ్యాప్తంగా ఆ, యూట్యూబ్ అనేది ఒక సంచలనం. ప్రపంచంలో ఎక్కువ మంది యూజ్ చేసే వీడియో, I mean video చూడడానికి యూజ్ చేసే యాప్ అంటే యూట్యూబ్. సో యూట్యూబ్ ద్వారా ఎంతో మంది రో- సంవత్సరం సారీ నెలకి రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా యావరేజ్ నెలకి లక్షన్నర నుంచి రెండు లక్షలు సంపాదించే వాళ్ళు మన ఇండియాలోనే దాదాపు చూసుకుంటే ఇరవై వేల మంది ఉన్నారు. సో అంతేకాకుండా నలభై వేలు, యాభై వేలు సంపాదించే వాళ్ళు మన ఇండియాలోనే చూసుకుంటే దాదాపు పది లక్షల మంది పైగా ఉన్నారు. సో మరి అలాంటి యూట్యూబ్ ఇంకొక పదిహేను సంవత్సరాల్లో క్లోజ్ అయిపోతుంది, తర్వాత యూట్యూబ్ అనేది ఉండదు అనే ఆశ్చర్యకరమైన విషయం మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నారు. సో ఎందుకు యూట్యూబ్ క్లోజ్ అవబోతుంది? సో యూట్యూబ్ క్లోజ్ అయిపోతే మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి? యూట్యూబ్ నమ్ముకుని ఎంతో మంది కొత్తగా ఛానల్స్ పెట్టారు, మరి వాళ్ళ ఫ్యూచర్ ఏంటి? అవన్నీ కూడా ఈ వీడియోలో నేను చాలా క్లియర్ గా మీకు వివరిస్తాను. సో వీడియో మొత్తం చూస్తున్నానండి. సో ఇంకా మన మ్యాటర్లోకి వచ్చేస్తే, రెండు వేల ముందు రెండు వేలు ఆ టైంలో చాలా మంది సినిమా చూడాలంటే టీవీలో మాత్రం లేదంటే సినిమా హాల్లో మాత్రమే చూసారు. కానీ రెండు వేలకి ముందు ఒక ముగ్గురు యూట్యూబ్ ని కనిపెట్టాలనుకున్నారు. అసలు వీళ్ళకి థాట్ ఎలా వచ్చింది తెలుసా? ఫిబ్రవరి ఫస్ట్ న టీవీలో ఒక షో లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉండగా అందులో అన్ఎక్స్పెక్టెడ్ గా మాల్ ఫంక్షన్ జరుగుతుంది. అంటే యూట్యూబ్ ఇట్లా టచ్ చేస్తే ఇక్కడ వస్తుంది వస్తుంది కదా, అలా వస్తుంది అన్నమాట. అది చూసినప్పుడు వీళ్ళకి ఒక ఐడియా వచ్చింది. అంటే మనం కూడా ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు కావాలనుకుంటే ఇట్లా నొక్కుకుంటే అది దాన్ని అక్కడ ఆపుకునే ఆప్షన్ ఉంటే బాగుంటుంది కదా. ఎందుకంటే మన టీవీలో థియేటర్లో అలాంటి ఆప్షన్ ఉంటుంది కదా. సో అలా ఆపుకుని మనం కావాల్సినప్పుడే మనం చూసుకుంటే బాగుంటుంది కదా అని వీళ్ళు అనుకున్నారు. సో ఆ షోని అప్పుడు దాదాపు పదిహేను కోట్ల మంది చూసారు. ఆ టైంలో ఆ షో చాలా ఫేమస్ అయిపోయింది. సో ఇక్కడ ప్రాబ్లం అది కాదు. తర్వాత మళ్ళీ వాళ్ళకి ఈ వీడియో చూడాలనిపించి ఇంటర్నెట్ లో ఎంత వెతికినా కూడా వీళ్ళకి ఒక్కటంటే ఒక్క వీడియో కూడా దొరకలేదు. ఆ తర్వాత వీళ్ళకి తెలిసింది ఏంటంటే ఇంటర్నెట్ లో వీడియోస్ మనం చూడాలనుకుంటే ఒక్క ప్లాట్ఫామ్ కూడా లేదని. అప్పుడు వీళ్ళకి ఐడియా వచ్చింది యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ కనిపెట్టాలి. అలా వీళ్ళు ఫిబ్రవరి టూ థౌజండ్ ఫైవ్ లో ఒక బేసిక్ ఐడియాతో వీళ్ళు లాంచ్ చేశారు. వెబ్సైట్ లాంచ్ చేసిన కొన్ని నెలలకే యూట్యూబ్ ని ముప్పై వేలకు మందికి పైగా డైలీ చూసేవారు. రోజులు గడిచే కొద్దీ యూట్యూబ్ మౌత్ పబ్లిసిటీ ద్వారా చాలా అంటే చాలా పాపులర్ అయిపోయింది. ఒక సంవత్సరం తర్వాత ఒక రోజుకి దాదాపుగా హండ్రెడ్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఎటువంటి యాడ్స్ కానీ న్యూస్ కవరేజ్ కానీ లేకుండా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ వెబ్సైట్ గా యూట్యూబ్ పేరు సంపాదించి చరిత్ర సృష్టించింది. ఇదంతా ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది అనుకుంటున్నారా? అంటే మీరు బుక్ లో కాలేసినట్టే ముందర కడుపు వచ్చింది. తర్వాత కింద వీడియో చూడండి. ప్రతి సక్సెస్ఫుల్ స్టోరీ వెనకాల ఒక ముళ్ళ మార్గమే ఉంటుంది. అలాగే యూట్యూబ్ పాపులారిటీ పెరిగే కొద్దీ కూడా కాంటెంట్ క్రియేటర్స్ కూడా యూట్యూబ్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేస్తారు. వీడియోస్ ఎక్కువ అయిపోయింది, స్టోరేజ్ ప్రాబ్లం వల్ల చాలా అవసరం పడడం వల్ల యూట్యూబ్ నడవాలంటే సర్వర్స్ ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేయడం చాలా అవసరం. కానీ దానికి చాలా మనీ కావాలి. కానీ అప్పట్లో యూట్యూబ్కి ఎటువంటి ఇన్కమ్ సోర్స్ లేదు. మనీ లేకుండా ఏ సర్వీస్ అయినా ఎవరూ ప్రొవైడ్ చేయరు.
సో అందుకే యూట్యూబ్లో పనిచేసే ఎంప్లాయీస్ యాడ్స్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. కానీ యూట్యూబ్ సీఈఓ చాట్ బార్లే ఆ యాడ్స్ని రిజెక్ట్ చేశారు. ఎందుకని అతన్ని అడిగితే ఆడియన్స్ బ్రాండ్తో ఎంగేజ్ అవ్వడానికి ఇంకా బెటర్ వేస్ ఉంటాయి అని చెప్పారు. అయితే వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన యాడ్స్ ఎలా పనిచేస్తాయి అంటే, ఏదైనా మనం ఒక వీడియో చేయాలి చూడాలి అంటే ఆడియన్స్ ముందుగా యాడ్ చూడాలి, ఆ తర్వాత వీడియో ప్లే అవుతుంది. ఒకవేళ ఆడియన్ మీద ఆడియన్స్ యాడ్ మీద క్లిక్ చేస్తే, ఆ యాడ్ పూర్తిగా క్లిక్ చేస్తే తప్ప ఆ వీడియో చూసే వీడియో చూడడం కుదరదు. ఇది యూజర్స్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ని మళ్ళీ చెడగొడుతుందని స్కిప్ అనే ఆప్షన్ పెట్టడం జరిగింది. కానీ ఈ యాడ్స్ నుంచి వచ్చే మనీ సర్వర్స్ అప్గ్రేడ్ చేయడానికి అస్సలు సరిపోదు. ఒక పక్కన బిజినెస్ మెయింటైన్ చేయడానికి మనీ లేవంటే, ఇంకో పక్క కొంతమంది content creators copyright content apply upload చేసేవారు. దీని వల్ల యూట్యూబ్ మీద చాలా అంటే చాలా విమర్శలు వచ్చాయి, నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సో దీని అంతటిని మళ్ళీ ఎలా పాజిటివ్ అవ్వాలి, మార్చాలి అని ఆలోచించుతున్న టైంలో యూట్యూబ్ సీఈఓకి గూగుల్ నుంచి మెయిల్ వచ్చింది, యూట్యూబ్ని కొనాలనుకుంటుంది. ఆ టైంలో యూట్యూబ్ ఉన్న పొజిషన్కి గూగుల్ని అమ్మడం తప్ప వేరే ఆప్షన్ లేదు వాళ్ళకి. ఈ founders one point six five billion dollars కి యూట్యూబ్ని గూగుల్కి అమ్మేస్తారు. గూగుల్ చేతికి వచ్చిన తర్వాత కూడా యూట్యూబ్ చాలా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అంటే ఇంకా ఇంకా డెవలప్ చేసింది. యూట్యూబ్ ఫస్ట్ లాంచ్ అయినప్పుడు ఓన్లీ టూ పాయింట్ ఫార్టీ పీలోనే వీడియోస్ అప్లోడ్ అయ్యేవి, మీరు కూడా చూసే ఉంటారు. కానీ ఆ అలా చూస్తే మనకి క్లారిటీ అంత కనిపించదు. బట్ వీడియో క్వాలిటీ పెంచాలంటే సర్వర్స్ ఎక్కువ ఉండాలి, మెమరీ స్టోరేజ్ ఎక్కువ కావాలి. కాబట్టి ఇంటర్నెట్ స్పీడ్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మెల్లిమెల్లిగా ఎంకరేజ్ చేస్తూ ఫోర్ కే, ఇప్పుడు ప్రజెంట్ కొంత కొన్ని దగ్గర ఎయిట్ కే కూడా క్వాలిటీ వస్తుంది. సో ఇంతకు ముందు రెండు వేల ఐదులో గూగుల్ వీడియో గూగుల్ కూడా గూగుల్ వీడియో అనే వెబ్సైట్ని లాంచ్ చేసింది. కానీ అది యూట్యూబ్కి కొంచెం కూడా కాంపిటీషన్ ఇవ్వలేకపోయింది, అది ఫెయిల్ అయింది. ఎందుకంటే అప్పటికి యూట్యూబ్ ఆ ప్లేస్లో అలవాటు పడిపోయారు అందరు కాబట్టి ఇంకా గూగుల్ వల్ల కాలేదు. అందుకే యూట్యూబ్ ని కొనేస్తే పోవాలా అనుకున్న గూగుల్ యూట్యూబ్ని కొనేసి, సో యూట్యూబ్ గూగుల్ ప్లేస్కి వచ్చిన తర్వాత కూడా యూట్యూబ్ సీఈఓని మూడు సంవత్సరాలు అతని సీఈఓగా ఉంచింది. ఎందుకు ఉంచింది కొన్న తర్వాత కూడా అంటే, ఎందుకంటే ఒక స్మూత్ ట్రాన్సాక్షన్ రిచర్డ్స్ని సెల్ లేదా బై చేసినప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గూగుల్కి డైరెక్ట్గా కంట్రోల్ ఇవ్వడం వల్ల సెవెన్గా ప్లాట్ఫామ్ చేంజెస్ వల్ల ఆడియన్స్ కూడా డిస్టర్బ్ అయిపోయింది. అండ్ కొత్తగా వచ్చే ఎంప్లాయీస్ కూడా యూట్యూబ్ గురించి ఏం తెలియదు. అందుకే వీళ్ళని గైడ్ చేయడానికి ఆ పాత సీఈఓని, ఆ పాత గూగుల్ ఎండీని మళ్ళీ ఇక్కడ సీఈఓగా పెట్టేసి ఉంచారు. మూడు సంవత్సరాలు అతను అన్ని వీళ్ళకి నేర్పించాక తనే రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. గూగుల్ గూగుల్ చేతి యూట్యూబ్ వచ్చిన తర్వాత కూడా ప్రాబ్లమ్స్ ఆగ, ఎందుకంటే అప్పుడే ఒక చైనీస్ యాప్ ఒక కొత్త ట్రెండ్ తీసుకొచ్చింది. ఆ యాప్ పేరే టిక్ టాక్. టిక్ టాక్ రావడం రావడంతోనే సంచలనాలు సృష్టించేసింది. ఒక్క చైనాలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా సంచలనాలు సృష్టించిన యాప్ టిక్ టాక్.
చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు, ముసలి పిల్లలు ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసేసిన యాప్ టిక్ టాక్. ఎందుకంటే టిక్ టాక్ లో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు. అంటే పది సెకండ్లు, ఇరవై సెకండ్లు, వన్ మినిట్, చాలా త్వరగా, అంటే వన్ మినిట్ లో ఎంత ఇన్ఫర్మేషన్ మనకి టిక్ టాక్ యాప్ లో దొరికేది. సో టిక్ టాక్ గ్రో అవడం వల్ల షార్ట్ ఫామ్ కాంటెంట్ కి జనాలు బాగా ఎడిక్ట్ అయ్యారు. అయితే సడన్ గా ఇండియన్ గవర్నమెంట్ ట్వంటీ ట్వంటీలో బ్యాన్ చేసేసింది. ఎందుకు బ్యాన్ చేసేసిందో తెలుసా? దీని వెనకాల చాలా మిస్టీరియస్ కథ ఉంది. అదేంటో చెప్పనా? ఓపికగా వినొచ్చు. సో ఈ టిక్ టాక్ లో king Sathish అనే ఒక పర్సన్ దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ఫాలోవర్స్ తో కొన్ని ఒక పది పదిహేను మిలియన్స్ లైక్స్ చాలా పాపులర్ అయ్యారు. ఆ టిక్ టాక్ లో పాపులర్ అయిన సతీష్ ని ఎలా అవ్వాలో అర్థం కాని వాళ్ళ ఫ్రెండ్స్, అలాగే సతీష్ కాంపిటీషన్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే వీడికి రోజు వందల వేలలో కామెంట్స్ వస్తున్నాయి, రోజు వంద మంది పైగా ఆయన చెప్తున్నారు, అన్న ఒకసారి కలవాలి నెంబర్ అడుగుతున్నారు. ఆయన ఇవన్నీ కామెంట్స్ చదివిన సతీష్ గారి ఫ్రెండ్స్ కాంపిటీషన్స్ ఎవరున్నారో వాళ్ళు తట్టుకోలేక మన నరేంద్ర మోదీ గారితో మాట్లాడి ఆ, ఏదో ఒక ఏదో రకంగా మేనేజ్ చేసి టిక్ టాక్ బ్యాన్ బ్యాన్ చేశారు. సో ఆ రకంగా సతీష్ మొత్తం మూడాఫ్ అయిపోయి తాను ఇంకా మళ్ళీ తిరిగి సోషల్ మీడియాలోకి రాకుండా సరైన టైం చూసి దెబ్బ కొట్టారు. సో ఆ రకంగా టిక్ టాక్ అనేది బ్యాన్. <laughs> Just for joking. So మనం ఇంకా వీడియోలోకి వెళ్దాం. టిక్ టాక్ టూ థౌజండ్ సెవెంటీన్లో లాంచ్ అయితే కేవలం రెండు సంవత్సరాల్లోనే దాదాపు ఇరవై కోట్ల మంది ఇండియాలో డౌన్లోడ్ చేశారు. అయితే ఈ ప్రాబ్లం క్రియేట్ చేసిన టిక్ టాక్. టిక్ టాక్ గ్రో అవడం వల్ల షార్ట్ ఫామ్ కాంటెంట్ కి జనాలు బాగా ఎడిక్ట్ అయిపోయారు. అయితే సడన్ గా ఇండియన్ గవర్నమెంట్ ట్వంటీ ట్వంటీలో టిక్ టాక్ ని మొత్తం ఇండియా నుంచే బ్యాన్ చేసింది. ఎందుకు బ్యాన్ చేసింది అంటే దీని వెనకాల చాలా మిస్టరీస్ ఇష్యూస్ ఉన్నాయి. దీని మీద మళ్ళీ ఇంకో వీడియో చేయాలి, కానీ ఇందులో చెప్తే ఇది ఇంకా లెంత్ అయిపోతుంది, జస్ట్ కామెంట్ చేయండి. సో ఇండియన్ గవర్నమెంట్ టిక్ టాక్ ని బ్యాన్ చేయడం వల్ల ఆడియన్స్ మీద చాలా నెగిటివ్ ఎఫెక్ట్ పడింది. షార్ట్ ఫామ్ కంటెంట్ కి బాగా డిమాండ్ పెరిగింది. ఈ ప్రాబ్లమ్ ని తెలుసుకున్న యూట్యూబ్ షార్ట్స్ ని, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ని లాంచ్ చేశారు. దాంతో టిక్ టాక్ ఆడియన్స్ మార్కెట్ మొత్తం ఈ రెండు ప్లాట్ఫామ్స్ క్యాప్చర్ చేశారు. ఆ తర్వాత స్నాప్చాట్, ఫేస్బుక్, షేర్ చాట్ కూడా ఈ షార్ట్ ఫామ్ కంటెంట్ వచ్చింది. కానీ ఇవి ఇవి రెండింటి అంటే క్లిక్ అవ్వాలి. యాక్చువల్ గా ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఫస్ట్ రీల్స్ ని లాంచ్ చేసింది. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ మార్కెట్ ని మొత్తాన్ని క్యాప్చర్ చేస్తుందో అని యూట్యూబ్ ఇమీడియట్ గా షార్ట్స్ ఫీచర్ ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మార్కెట్ మొత్తాన్ని క్యాప్చర్ చేస్తాయో అని స్నాప్చాట్, ఫేస్బుక్, షేర్ చాట్ ఇవి కూడా లాంచ్ చేస్తాయి. ఇక్కడ కాంపిటీషన్ లేకుండా చేయడానికి వాళ్ళ ప్లాట్ఫామ్స్ ని వాళ్ళే స్వయంగా టిక్ టాక్ లాగా మార్చుకున్నారు. అది టిక్ టాక్ క్రియేట్ చేసిన హిస్టరీ. సో నేను స్టార్టింగ్ లో యూట్యూబ్ క్లోజ్ అయిపోతుందని చెప్పాను కదా. సో అసలు యూట్యూబ్ ఎలాగా ఎండ్ అవుతుందో తెలుసుకోవాలంటే మీరు ఇక్కడ టైప్స్ ఆఫ్ వెబ్స్ గురించి తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు యూట్యూబ్ లో వీడియోలు చేసే వాళ్ళు కాంటెంట్ క్రియేటర్ అయితే ఈ పార్ట్ని అస్సలు మిస్ చేయకండి. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తం ఈ వీడియో మీద నడుస్తుంది. దీని మీద వెబ్ వన్ అని ఉంటుంది. నైంటీస్ నుంచి టూ థౌజండ్ వరకు కాంటెంట్ ఓన్లీ రీచ్ చేయగలిగారు. అయితే వెబ్ వన్ కి ఒక లిమిటేషన్, ఇందులో ఓన్లీ మనం కాంటెంట్ చదవగలిగే వాళ్ళం అంతే, దాన్ని మనం క్రియేట్ చేయలేము. ఈ లిమిటేషన్ బ్రేక్ చేయడానికి వెబ్ టూ వచ్చింది. వెబ్ టూలో మనం కాంటెంట్ క్రియేట్ చేయగలము, అలాగే వాటి మీద లైక్లు, డిస్లైక్లు, కామెంట్ అలా రియాక్ట్ కూడా చేయగలం. వెబ్ టూకి ఎగ్జాంపుల్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, other shows, media platforms అన్నీ వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వెబ్ టూ పీక్లో నడుస్తుంది, ఇప్పుడు వెబ్ త్రీ నడుస్తుంది. ఎప్పుడైనా సరే క్రియేటర్స్ ఎకనామీ రేజ్ అయినప్పుడు ఖచ్చితంగా ఒక డిప్ అనేది వస్తుంది. ఇది ఆల్రెడీ వెబ్ వన్లో జరిగింది. వెబ్ వన్లో వచ్చిన డిప్ యూఎస్ఏ గవర్నమెంట్ సుమారుగా ఫైవ్ బిలియన్ డాలర్స్. ఇప్పుడు ఇదే సేమ్ సిచ్యువేషన్ వెబ్ టూలో కూడా జరుగుతుంది. వెబ్ టూ కూడా ఒక లిమిటేషన్ ఉంది, అంటే ఓనర్షిప్. నేను చెప్పేది ఎకనామిక్ స్టూడెంట్స్ కి బాగా అర్థమవుతుంది. క్రియేటర్స్ అప్లోడ్ చేసిన కాంటెంట్స్ కి ఓనర్సే క్రియేటర్స్ అవుతారని మీరు అనుకుంటున్నారా? కాదు, ప్లాట్ఫామ్స్ అవుతాయి. క్రియేటర్ ఏ ప్లాట్ఫామ్ లో అప్లోడ్ చేస్తే ఆ ప్లాట్ఫామ్ వాళ్ళకి కాంటెంట్ ఓన్ చేస్తారు. ఈ లిమిటేషన్ ని బ్రేక్ చేయడానికి వెబ్ త్రీ రాబట్టి. వెబ్ త్రీ ఎలా పనిచేస్తుందో తెలుసా? కమ్యూనిటీస్ ద్వారా. ఇందులో క్రియేటర్స్ డైరెక్ట్ గా ఆడియన్స్ నుంచి మనీ ఎర్న్ చేస్తారు. మధ్యలో కమిషన్ తీసుకోవడానికి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాంటి ప్లాట్ఫామ్స్ ఏమి ఉంటుంది. ఎలాగంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా. వెబ్ త్రీ గురించి చెప్పాలంటే డీసెంట్రలైజేషన్. ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ ఎలా పనిచేస్తుంది అంటే పాపులర్ క్రియేటర్స్ ని వాళ్ళ కాంటాక్ట్ ని కమ్యూనిటీస్ లో పోస్ట్ చేస్తూ దీని వల్ల ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళు మాత్రమే కాంటెంట్ చూడగలరు. అందుకే రీసెంట్ గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్ని కూడా కమ్యూనిటీస్ ని బిల్డ్ చేసే ఫ్యూచర్స్ ని తీసుకొచ్చాయి. ఒకవేళ ట్రెండ్ కి తగ్గట్టుగా యూట్యూబ్ మారకపోతే వేరే ప్లాట్ఫామ్స్ లైక్ మైండ్స్, స్టీమ్ ఇట్లాంటివి రీప్లేస్ చేసే అవకాశం చాలా వరకు ఉంది. ఆల్రెడీ కాంటెంట్ క్రియేటర్స్ చాలా మంది ఈ ప్లాట్ఫామ్స్ లో షిఫ్ట్ అవుతారు. మైండ్స్ ప్లాట్ఫామ్స్ అయితే ఏకంగా సిక్స్ మిలియన్ యూజర్స్ ఉన్నారు, స్టీమ్ కి వన్ మిలియన్ యూజర్స్. ఇండియాలో ఏదైనా చేంజ్ వచ్చే ముందు అది యూఎస్ లో కామన్ అయిపోతుంది. ఎందుకంటే యూఎస్ఏ అన్ని కంట్రీస్ కంటే three to four years economy పరంగా ముందుంటుంది. అంతెందుకు, మీరు యూట్యూబ్ లో చూడండి, రీసెంట్ గా కొంతమంది యూఎస్ఏ క్రియేటర్స్ వాళ్ళ కంటెంట్ ని కమ్యూనిటీస్ లో పోస్ట్ చేస్తున్నారు. ఎగ్జాంపుల్ జాగ్రత్త.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే ఫ్యూచర్ ఒక రియాలిటీ. I hope ఈ యూట్యూబ్ మినీ డాక్యుమెంటరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాలేదంటే ఇంకొకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కమ్యూనిటీస్ అంటే డైరెక్ట్ మనకి పబ్లిక్ నుంచి డబ్బులు ఎలా వస్తాయంటే లైక్ ఓటీటీ ఓటీటీ ఛానల్స్ ఉన్నాయి కదా, మనం సబ్స్క్రైబ్ తీసుకుంటే మాత్రమే ఆ ఓటీటీలో వీడియోస్ మనం చూడగలం. సో అలాగే నేను వీడియోస్ అప్లోడ్ చేసి పెడుతున్నప్పుడు ఆడియో నా వీడియోస్ ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే నా నుంచి సబ్స్క్రైబర్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే సో నేను అప్పుడు ఇస్తాను. యూట్యూబ్లో ఆల్రెడీ ఫీచర్ వచ్చింది, కొంతమంది సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే కొన్ని వీడియోలు చూడగలిగే ఆప్షన్ ఉంది. మీరు సరిగ్గా చూస్తుంటే యూట్యూబ్ ఫాలో అవుతుంటే మీకు తెలుసుకోవచ్చు. సో ఇదే నెక్స్ట్ మైండ్స్ అనే ఒక యాప్లో ద్వారా అందరూ చూడబోతున్నారు. ఎందుకంటే క్రియేటర్స్ అందరికీ కూడా ఇప్పుడు YouTube I think forty five percent commission తీసుకుని ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనీ మనకి ఇస్తారు. కానీ మైండ్స్ అనే app hundred percent hundred percent మన డబ్బులు మనకి ఇస్తుంది. సో అట్లాంటప్పుడు క్రియేటర్స్ అందరూ కూడా అందులో అప్లోడ్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, మీ అందరికీ తెలుస్తుంది. ఆల్రెడీ మైండ్స్ ఉంటుంది, నేను ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నేను ఎప్పుడు కూడా అప్డేట్ సారీ అప్గ్రేడ్ అవుతాను. సో అదే మ్యాటర్. సో యూట్యూబ్ అప్డేట్ అవుతా ఉంటే డెఫినెట్గా పదిహేను సంవత్సరాల తర్వాత కూడా కొనసాగింది, లేదంటే క్లోజ్ అయిపోతుంది. మరి దాన్ని నమ్మితే బతుకుతున్న చాలా మంది భవిష్యత్తు ఏంటో వాళ్ళకి తెలియాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొత్త విషయం తెలుసుకున్నారు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో చూస్తూనే ఉండండి. నేను మీ Satish. Thank you for watching. Love you all.